Hello friends, welcome to Bebakkavlogs అండి. ఇవాళ ఏంటంటే అండి, ఇవాళ రేపు ప్రపంచం ఈ స్పీడ్ యుగంలోని ప్రతి ఒక్కళ్ళకి Email id, పాస్వర్డ్ ఇవి లేకపోతే అసలు రోజులు గడవవు. ఎక్కడికి వెళ్ళిన ముందు Email id ఏంటి, మీ Email id ఏంటి, లేదా మీ పాస్వర్డ్ ఏంటి. ఇప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, ఇదివరకు ఏదో మాట్లాడుకునేవాళ్ళు సార్. ముందు రాగానే వాళ్ళు కూర్చోగానే మంచినీళ్ళు కూడా అడగరండి పాపం. మనం కూడా మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి ఇవ్వడానికి బుర్ర కూడా తట్టదు. ఎందుకంటే ఎవరన్నా మనం వెళ్ళినా ఎక్కడికైనా ఎవరు మన ఇంటికి వచ్చినా కూడా మనందరం చేసేది ఏంటంటే, మీ వైఫై పాస్వర్డ్ చెప్పండి కొంచెం ఫస్ట్ అది చెప్పాలి, అది మీ ఐడి చెప్పండి, ఏదైనా పనికి వెళ్ళామనుకోండి ఎక్కడికన్నా మీ ఐడి చెప్పండి. ఐడి అనా ఉంటుందా అని అని ఎవరన్నా ఉన్నారా అసలు? అందరికీ తెలుసునండి. ఇవాళ రేపు చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళని లేదు, ఈ వర్కరు ఆ వర్కరు ఆఫీసరు బిజినెస్ మెన్ ఎవరికీ లేదు, అందరికీ ఐడి కావాలి. అయితేనండి ఇవాళ నేను చెప్పేది ఏంటంటే, ఐడి లేకుండా ఒక అతను పెద్ద సూపర్ మార్కెట్ కూడా పెట్టాడు. అది ఎలాగా అసలు ఏంటి, దాని గురించి ఒక కథలా చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. అంటే ఐడీలు అవసరం లేదు, మన అదృష్టం మన తెలివితేటలు మనం ఉపయోగించుకొని కష్టపడే తత్వం ఉండి విజయం సాధించాలని పట్టుదల ఉంటే ఏమన్నా సాధించగలం. దానికి ఐడీలు అక్కర్లేదు, అవునా కదా? మీరేమంటారు కామెంట్లో పెట్టండి. Welcome అండి కథకి. అనగనగా ఒక ఊర్లోనూ ఒక రమేష్ అని ఒకరు కుర్రాడు ఉన్నాడు. అబ్బాయి కుర్రాడు అంటే పాతిక ముప్పై ఏళ్ళు వాడేమో, ఇరవై పాతికేళ్ళు వాడు. అబ్బాయి ఏమో ఒక ఆఫీస్లోకి ఇంటర్వ్యూకి వెళ్ళాడు ఉద్యోగాని కోసమని. వెళ్ళేసరి ఆఫీసర్ మాట్లాడిన తర్వాత నీ పని ఎలా ఉంటుంది అంటే ఆఫీస్ బాయ్గా చేయడానికి వెళ్ళాడు. అది బంట్రోత్ అంటాం, బాయ్ అంటాం, ఇవాళ బాయ్ అంటాం కదా, బాయ్ ఉద్యోగం చేయడానికి వెళ్ళాడు. వెళ్ళాడు వెళ్ళేసరి ఆఫీస్ ఇంటర్వ్యూ అయింది, అన్నీ అయింది. ఆ తర్వాత అతను ఏమంటాడంటే ఆఫీసరు, నువ్వు పని ఎలా చేస్తున్నావో నేను చూడాలి కదా, ఈ రూమ్ కొంచెం క్లీన్ చేయి, మాప్ చేసి క్లీన్ చేసి చేసి చూపించు అంటాడు. ఈ అబ్బాయి శుభ్రంగా చక్కగా చేస్తాడు అన్నీ నీట్గా చేస్తారు కదా, చాలా పొంగిపోతాడు ఆఫీసరు, బుర్ర ఊపుతాడు, నవ్వుతూ సంతోషంగా ఇలాగ ఊపుతూ ఉంటాడు. వెరీ గుడ్, బాగా చాలా బాగా చేసావు, తప్పకుండా ఉద్యోగం నీకే ఇస్తున్నాను, అయితే నీ ఐడి ఏమిటి అంటాడు. నీ ఐడి ఇయ్యి అంటాడు. నా ఐడియా అదేంటి సార్, ఐడి అంటే ఏంటి సార్ అని అడుగుతాడు ఈ అబ్బాయి. అంటే సరే నా ఐడి ఏంటి సార్ అంటేను, నీకు ఉద్యోగం ఇస్తున్నాను కదా, నీకు ఒక అప్లికేషన్ ఫామ్ పంపిస్తాను, అందులో నింపి పంపించాలి, నీ ఐడి ఇస్తే నీకు నేను దాన్ని పంపిస్తాను, నువ్వు నింపి పంపించేది నీకు ఉద్యోగం శాంక్షన్ చేస్తున్నాను కదా అంటాడు. అంటే అతను అంటాడు, సార్ నాకు ఐడి లేదు, కంప్యూటర్ అంతకన్నా లేదు, నేను ఎక్కడి నుంచి ఏమి ఇస్తాను, నా దగ్గర ఏమీ లేవు, నాకు ఐడీలు లేవు, ఏమీ లేవు సార్ అంటాడు. ఆశ్చర్యపోతాడు, అదేంటయ్యా ఈ రోజుల్లో అది లేకుండా ఎవరన్నా ఉన్నారా అని. ఏమో సార్, ఎవరున్నారో లేరో నాకు తెలియదు, నాకైతే లేవు సార్, నేను నా దగ్గర అలాంటివి ఏమీ లేవు.
వస్తాను సార్ అని చెప్పి ఓ సెల్యూట్ కొట్టేసి వెళ్ళిపోతాడు బయటికి. అతను ఏమంటాడంటేను, నీకు ఐడి లేకుండా నీ జాబ్ ఎలా వేస్తానయ్యా, ఇది ఇంటర్వ్యూ చేశాను, ఇదే ఇంటర్వ్యూలో ముఖ్యమైంది అంటాడు. సరే సార్ అని ఓ సల్యూట్ కొడతాడు, వెళ్ళిపోతాడు. సరే ఐడి లేదు కదా, బయటకు వచ్చాడు. బయటకు వస్తే ఎదుర్కొంటు అతని జేబులో వంద రూపాయలని కూరగాయల మార్కెట్లోకి వెళ్ళాడు. కూరగాయల మార్కెట్లోకి వెళ్ళి ఆ వంద రూపాయలతోటి చూశాడు, అన్నీ ఏవి చౌకనే టమాటాలు టమాటాలు తీసుకున్నాడు. టమాటాలు తీసుకుని ఆ వంద రూపాయలకిను అమ్మాడు. ఇంటింటికి తిరిగాడు, అందరినీ బతిమాలాడు బతిమాలాడు. అమ్ముకునే విధానం కొంచెం మాట టాక్టిక్స్ ఉంటే అమ్ముకోగలడు కదా, అమ్ముకున్నాడు. అమ్ముకునేసి రెండు గంటల్లో వంద రూపాయల టమాటాలు అమ్మేశాడు. అమ్మేశాడు కదా, రెండు గంటల్లో అమ్మేశాను కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేశాను, మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళే టమాటాలు కొన్నాడు. అమ్మేసిన వచ్చి డబ్బులతో లాభంతో అన్నీ కలిపి టమాటాలు అమ్మాడు. మళ్ళీ కొన్నాడు. మళ్ళీ ఇంకో కాలనీలోకి వెళ్ళాడు, అందరినీ బతిమాలాడు, మళ్ళీ అమ్మేశాడు. ఇవన్నీ అయ్యేసరికి సాయంత్రం అయింది. సాయంత్రం అయ్యేసరికి ఆయన జేబులో డబ్బులు చూసుకుంటే మూడు వందలు ఉన్నాయి. ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి మూడు వందలు ఉన్నాయి. మూడు వందలు ఉండేసరికలేనేమో అతను అనుకుంటాడు, వంద రూపాయలు పెట్టుబడి పెట్టాను నేను, కొంచెం కష్టపడ్డాను, నా తెలివితేటలు ఉపయోగించి నా మాట చాకచక్య చాకచక్యం ఉపయోగించాను, కష్టపడ్డాను, సా నేను అనుకో నేను నాలుగు గంటల్లో మూడు వందలు సంపాదించాను, ఇంకేంటి నాకు నాకు ఐడియా ఎందుకు ఇంకా నాకు అనుకున్నాడు. ఇంటికి వచ్చాడు, భార్యకి ఇచ్చాడు, చక్కగా వండుకున్నారు, తిన్నారు. గొప్ప ఖుషి అయిపోయాడు. నేను ఇంత కష్టపడి నాలుగు గంటల్లోనే నాలుగైదు గంటలు మూడు వందలు అయిపోయాయి కదా, నా వందని రెండు వందలు చేశాను కదా, నేను ఎందుకు కష్టపడకూడదు, నా తెలివితేటలు నేను ఎందుకు ఉపయోగించకూడదు అనుకుంటాడు. కష్టపడి ఇలాగ ఇలాగే అదే బే మా పని డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. Step by step step by step ఎక్కుతున్నాను. అంటే టమాటాలు టమాటాలు కూరలు కూరలు పచ్చిమిరపకాయలు ఒకటి ఒకటి పెంచుకుంటూ తన మాట చాకచక్యంతో నలుగురు దగ్గర అమ్ముకుంటూ అన్నాడు. చక్కగా అమ్ముకున్నాడండి, భలే స్థిరపడిపోయాడు ఆ వ్యాపారంలో. అయిన తర్వాత కొన్నాళ్ళకి ఏం చేశాడు, కూరగాయలు తోసుకునే బండి కొనుక్కున్నాడు. ఆ బండిలో కూరలు పెట్టి అమ్ముకుంటూ అమ్ముకుంటూ ఇంకా బాగా వృద్ధిలోకి వచ్చాడు, ఇంకా బాగా అమ్ముకోవడం మొదలయ్యాడు. అలా కొన్నాళ్ళు వేసేలా ఓ ట్రాలీ లాంటిది కొన్నాడు. ఆ ట్రాలీలో పెట్టుకొని అమ్ముకుంటూ అమ్ముకుంటూ వెళ్తున్నాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తున్నారు, వీడు ఏంటి అసలు కొంత ఎందుకు పనికిరాడు అనుకున్నాము, ఇన్ని చేసుకున్నాము, ఏం చేయడు అనుకున్నాము, భలే అమ్ముకుంటున్నాడు, బాగా బిజినెస్లో బాగా షార్ప్గా తయారవుతున్నాడులే, పోన్లే పాపం బాగుపడుతున్నాడని అందరూ సంతోషిస్తారు కూడా. చిన్నవాడు కదండి, ఏదో ఒకటి చక్కగా స్థిరపడ్డాడు, సంతోషిస్తున్నాడు, అమ్మా నాన్న అందరినీ బాగా చూసుకుంటున్నాడు అనుకున్నారు. ఇలా కొన్నాళ్ళు అయిందనమాట. ట్రాలీ పెట్టుకొని అమ్ముకోవడం అనేది ఇప్పుడు వాళ్ళు రేపు మూవింగ్ ట్రాలీలు వస్తున్నాయి కదా, వాటితో కూరలు అవి మన ఇంటి ముందుగా అలా అమ్ముకోవడం, అలా అలా చాలా డబ్బు సంపాదించడం మొదలెట్టాడు. ఇంకా సంపాదించి సంపాదించి ఆఖరికి తనకి ఒక ఐడియా ఒక ఐడియా వచ్చింది అతనికి. ఏమని, నేను ఇది ఇంత సంపాదిస్తున్నాను కదా, ఈ కూరలు మాత్రమే పెట్టి సూపర్ మార్కెట్ పెడితే ఎలా ఉంటుంది, ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా, అలాగే అన్నమాట అనుకున్నాడు. సరే అన్నాడు, అనుకున్నాడు. అంతే. తనకి ఏంటంటే ఫస్ట్ will power ఎక్కువ, తన మీద తనకి నమ్మకం ఉంది, నేను కష్టపడతాను, నేను పైకి రాగలుగుతాను. ఆ will power తోటి, తనకి తెలివితేటలతోటి, తన మాట చాకచక్యంతో చక్కగా అవన్నీ సంపాదించుకున్నాడు. ఇవన్నీ అయింది కదా, సూపర్ మార్కెట్ పెడదామని కూరగాయల సూపర్ మార్కెట్ పెట్టేశాడు. పెట్టేసి పెద్ద సంపాదన అయిపోయిందనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత పెళ్ళయింది, పిల్లలు అంతా వచ్చారు. ఆ సూపర్ మార్కెట్ తిరుగు లేకుండా బిజినెస్, లక్షల కోట్లలోనే టర్న్ ఓవర్ అయిపోతుంది. చాలా బాగా చేసుకుంటున్నాడు, మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయాడు అతను. చదువు రాలేదు, ఐడి లేదు, ఏం సుఖం, ఏమైనా కష్టపడ్డా కష్టపడ్డాడు, తన కష్టం మీద తన నమ్ముకున్నాడు, తన మా అంటే ఆలోచనలు వాటి మీద నమ్ముకున్నాడు. ఫలి తన కష్టే ఫలి అన్నట్టు కష్టపడినందుకు ఫలితం దక్కేసింది, అయిపోయింది. చక్కగా పెద్ద సూపర్ పెళ్ళాం వచ్చింది, పిల్లలు వచ్చింది. సరే తను ఏమిటి అందరూ ఏదో చెప్తుంటారు కదా, ఏంటి ఇన్సూరెన్స్ చేయించుకో, లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఏవో చెప్తుంటారు కదా. అలాగైనా ఓ రోజు ఏం చేశాడు, హెల్త్కి ఇన్సూరెన్స్ చేయించుకుందాం, భార్య పేరు చేయిద్దామని ఆ హెల్త్ ఇన్సూరెన్స్ అతను రమ్మన్నాడు. వచ్చాడు. అతను వచ్చాడు, బాబు ఇలా చెయ్యాలమ్మా, మా భార్య పేరు ముంచే తర్వాత నా పేరు పిల్లల మీద చేద్దాం అంటే అలాగేనండి అంటాడు. అన్నీ అని మాట్లాడిన తర్వాత, సార్ మీ ఐడి ఇవ్వండి సార్. ఐడియా నా దగ్గర లేదయ్యా నా ఐడి. అదేంటి సార్ మీరు ఇంత పొజిషన్లో ఉన్నారు, మీకు ఐడి లేకపోవడం ఏంటి అంటే, పొజిషన్లో ఉంటే ఐడి ఉండాలా, లేకపోతే నాకు అవదా అంటాడు. సార్ కొన్నిటికి ఐడి లేకపోతే పనులు అవ్వవు సార్, అందుకే నేను అడుగుతున్నాను సార్ అంటాడు. అప్పుడు అతనికి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాడనమాట. ఏమని అప్పుడు ఇతనికి ఇవన్నీ చెప్పాడు, నాయన నేను ఈ పొజిషన్కి రావడానికి ఏంటో కారణం తెలిసిన, ఐడి లేకపోవడం వల్లే నేను ఈ పొజిషన్కి రాగలిగాను. అదే ఐడి ఉంటే నేను ఎక్కడో ప్యూన్గానే బతుకుందినేమో, ఏ గంట కొట్టుకుంటూ ఏ బంట్రోతుగానో లేదా ఏ ప్యూన్గానో కాఫీలు టీలు అందిస్తూ బతుకుందినేమో. నేను ఈ పొజిషన్కి వచ్చానంటే ఐడి లేకపోవడం వల్ల, నీకు తెలుసా అన్నాడు. అదేంటి సార్ అంటే అప్పుడు ఈ జరిగిన స్టోరీ అంతా చెప్పాడు. చెప్పిన తర్వాత ఆశ్చర్యపోయాడు, సార్ మీకు ఐడి ఇప్ప అప్పటి నుంచి ఇప్పటికి ఐడి లేకుండా మీరు ఇంత పెద్ద సూపర్ మార్కెట్ రన్ చేస్తున్నారు, కూరలు అమ్ముకున్నానన్నారు, ఎలాగో సార్ మీరు ఎంత తెలివైన వాళ్ళు అంటే, ఆలోచన ఉండాలండి, ఉండాలయ్యా. రెండోది ఏంటంటే మనం కష్టపడాలనే తపన ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి, మనం ఏదైనా సాధించగలమని విశ్వాసం ఉండాలి. మన ఆత్మవిశ్వాసం, మన మీద నమ్మకం, లేకపోతే కష్టపడాలనే క తపన లేదనుకో మనం ఏమీ చేయలేం. కాబట్టి అవి ఉన్నాయి నాలోని, వాటి వల్లే నేను ఇంత వచ్చాను. చూసావా, ఐడి లేకుండా నాకు ఏ పెళ్ళి అయింది, పిల్లలు పుట్టారు, ఇంత సూపర్ మార్కెట్ పెట్టాను, ఇంత పొజిషన్లో ఉన్నాను, నువ్వు అన్నట్టే కదా, ఇంత పొజిషన్లోకి వచ్చినా కూడా నాకు ఐడి లేదు.
ఇదయ్యా నా జీవితం అని చెప్పాడు. అతను ఆశ్చర్యపోయాడు. నిజమే కదా, ఓ మనం ఎక్కువ ఎక్కువ భేషజాలకు పోయి నా ఐడి అంటాం, నా పాస్వర్డ్లు అంటాం, ల్యాప్టాప్లు కావాలంటాం, అయ్యో స్మార్ట్ ఫోన్లు కావాలంటాం, ఇవన్నీ కొంటాం. ఇతను ఏమీ లేదు, సింపుల్గా ఓ పాత ఫోన్ పెట్టుకున్నాడు. ఆ పాత ఫోన్లోనే మార్కెట్ అంతా నడిపించేస్తున్నాడు. ఫోన్ల మీదే కదా రావాల్సిన అన్నీ వస్తున్నాయి, అన్నీ వెళుతున్నాయి, అన్నీ చేస్తున్నాడు. ఇతనికి ఏమీ లేదు. ఎంత పొజిషన్లోకి వెళ్ళాడు. నేను ఇంత చదువుకున్నాను, ఐడీలు అంటాను, వీళ్ళని వాళ్ళని ఐడీలు అడుక్కొని బతిమాలుకొని ఇన్ని చేశాను. నేను కష్టపడి నేను ఏం కష్టపడ్డాను నాకు అర్థం కావట్లేదు. ఏం కష్టపడి ఏ కష్టపడ్డా ఏం సంపాదించానో నాకు అర్థం కావట్లేదు. ఏమిటి ఈ జీవితం? మనిషికి మన మీద మనకి నమ్మకం లేనప్పుడు ఎంత దిగజారిపోతామో, ఎంత హీనస్థితిలో ఉంటామో కదా, అయ్యో అనుకుంటాడనమాట. చూసారండి, మనిషికి కష్టపడే తత్వం ఉండాలి ఫస్ట్. ఏదైనా నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది, నేను చ నేను ఎంత పనైనా సాధించగలను అనే తన మీద తనకి నమ్మకం, విశ్వాసం ఉందనుకోండి, తప్పకుండా తను ఏదైనా సాధించగలుగుతాడు. చూసారా ఈ కథ ద్వారా ఎంత ఎంత మంచిది మనకి తెలిసిందో. ఎవరన్నా ఏదైనా పని చేయాలనుకోండి, ఇప్పుడు చిన్న యూట్యూబ్ పెట్టాలనుకోండి, నాకు స్మార్ట్ ఫోనే కావాలి, నాకు లేదా అదే కావాలి, లేదా అదే కావాలి అని అనుకోకండి. మనకు అవే అక్కర్లేదు. చిన్న ఫోన్ ఉందనుకోండి, మనం యూట్యూబ్లో చక్కగా ఇలా మాట్లాడి అప్లోడ్ చేయండి. చేస్తే ఎడిటింగ్లు అవి బాగా అన్ని ఫోన్లు ఇవాళ మరీ పాత డొక్కు ఫోన్లు కానీ ఈ మాత్రం ఆ మాత్రం ఫోన్లు అన్నీ ఉంటాయి. ఎడిటింగ్ చేసుకోవడం ఫోన్లే. నాకు ల్యాప్టాపే కావాలి, నాకు అలా లేకపోతే సిస్టమ్ ముందు కూర్చొని చెయ్యాలి, అప్పుడే బాగా వస్తుంది, ఇవన్నీ అన్నదండి భ్రమ భ్రాంతేనండి. కష్టపడే తత్వం ఉండాలి, ఆలోచన శక్తి ఉండాలి. మనకి మనం మన మీద మనకి మనం చేసే పని మీద మనకి నమ్మకం, విశ్వాసం ఉండాలి. ఇవి ఉంటే ఎక్కడైనా మనం విజయం సాధించగలం. చూసారండి, ఇదండి కథ ప్లస్ మనకి మంచి మోరలును నీది చెప్పారు. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you.